సత్యనారాయణ గారికి, ఎంఎం గ్రూప్ వారికి పేరు పేరున ప్రతి కానీ జర్నలిస్టుల
E Shashi from Electronic Media B.
Journalist forum district లెవెల్లో ఉన్న జర్నలిస్ట్ ఫోరం ఇంత యాక్టివ్గా, అంటే ఒక స్టేట్ లెవెల్ ఈవెంట్స్ కావచ్చు, లేకపోతే ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా దానికి ఒక ప్రెస్టీజియస్గా గుర్తింపు వచ్చే విధంగా చేస్తున్న జిల్లా జర్నలిస్ట్ ఫోరం నాకు తెలిసిన వరకు ఒక వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం అని చెప్పని ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఎందుకంటే నేను చూసాను మధ్యని జర్నలిస్ట్ ఫోరము చాలా మంచి కార్యక్రమాలు గతంలో చూడలేదు, కానీ మధ్యకాలంలో చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మీరు ఏ కార్యక్రమం చేసినా మా అందరి తాలూకు బాధ్యత కూడా ఉంది, సహకరించవలసిన బాధ్యత ఉంది, సహకరిస్తాం, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
To the dais.